ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే ఆ రాక్షసునికి ఊపిరాడలేదు. ఏ విధంగా అంటే కృష్ణుడు ఆ పద్మాక్షుడు సర్వము చూడగలడు కాబట్టి తనను ఆశ్రయించిన వారి యొక్క బంధాన్ని విడిపించగలడు. అప్పుడు ఆకాశచారులు మొరపెట్టుకుంటూ ఉన్నారు. రాక్షసులు చూసి గర్వంతో మిడిసిపడుతూ ఉన్నారు. అప్పుడు కృష్ణుడు ఆ సర్పం యొక్క కంఠాన్ని ఒత్తుతూ బాలురు యొక్క వెనకే తాను కూడా ప్రవేశించాడు. ఆ రాక్షసుడికి ఊపిరాడకుండా కంఠం మూసుకుపోయేటట్లుగా శరీరాన్ని పెంచేశాడు. ఊపిరాడకుండా లోపల ప్రాణవాయువుల ఒత్తిడికి దాని యొక్క పొట్ట పగిలిపోయింది, ఉబ్బిపోయి పగిలిపోయింది. ప్రాణవాయువు ఎటూ పోలేక దాని ప్రక్కలు బద్దలు చేసుకుంటూ పెద్ద ధ్వనితో బయటకు వచ్చేసింది. క్రూరవ్యాల విశాల కుక్షిగతులన్ గోవత్స సంఘంబుతో గారుణ్యామృత వృష్టి చేత బ్రతుకంగా జూచి వత్సంభులన్ వారుం దాను దదాస్య వీధి మగుడన్ వచ్చెన్ ఘనోన్ముక్తుడై తారాని కముతోడనొప్పె సంగుణా తారేసు చందంబునన్. క్రూరమైన పాము యొక్క పెద్ద కడుపులో ఉన్న గోవులు దూడలతో సహా తన కరుణ అనే అమృతవర్షంతో బ్రతకడం చూసి దూడలు వారు తాను కూడా ఆ పాము ముఖద్వారము నుండి బయటకు వచ్చేశారు. అప్పుడు కృష్ణుడు మబ్బుల చాటు నుండి నక్షత్రాలతో సహా వచ్చిన చంద్రునిలాగానే ప్రకాశించాడు. అమరవరుల కొరకు గమల జాండంబెల్ల బలిదిరస్కరించి బలియువడుగు గోపసుతుల కొరకు బాపపు బెనుబాము గలముదూటుగట్ట బలియకున్నే. దేవతల కోసం బ్రహ్మాండమంతా వ్యాపించి బలి చక్రవర్తిని తిరస్కరించి పెరిగిన బ్రహ్మచారి వామనుడు గోపకుల కోసం ఒక పాము గొంతు బ్రద్దలయ్యేటట్లు పెరగలేడా? ఆ పెనుబాము మేననొక అద్భుతమైన వెలుంగు దిక్తటోద్దీపకమై వడిన్ వెడలి దేవ పదంబునదే జరిల్లుచుం గ్రేపులు బాలురన్ బెదర కృష్ణుని దేహము వచ్చి చొచ్చెనా పాపడు సొచ్చి ప్రాణముల బాపిన ఎంతన శుద్ధ సత్వమై.
అప్పుడు ఆ పాము శరీరము నుండి ఒక అద్భుతమైన వెలుగు దిగంతాలను వెలిగిస్తూ ఆకాశంలోకి వచ్చింది. వెంటనే ఆవులు బాలురు బెదిరిపోయేటట్లుగా కృష్ణుని శరీరంలో చేరింది. ఆ కృష్ణుని చేత ప్రాణాలు పోవడం చేత శుద్ధసత్వమై ఆ వెలుగు అలా ప్రకాశించింది. తన రూపొకమారైనను మనమున నిడికొనిన బాపమయునైనను లోగొని చను హరి తను మృంగిన ధనుజుని గొనిపోవకున్ని తనలో పలికిన్. తన రూపాన్ని ఒకసారి అయినా మనసులో నిలుపుకున్న పాపాత్ముని కూడా శ్రీహరి తనలోనే చేర్చుకుంటాడు కదా. మరి తాను మృంగిన వానిని తనలో చేర్చుకోడా? ఆ సమయంలో దేవతలు పూలవాన కురిపించారు. రంభాది అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు, మేఘాలు మృదంగాల వలె శబ్దించాయి. సిద్ధుల యొక్క సమూహాలు జయ జయధ్వానాలే చేశారు. ఆవాద్యంబులు నా మహాజయ రవంభా పాటలాయాటలుం దేవజ్యేష్ఠుడు పద్మజుండు విని ప్రీతిన్ భూమికే తెంచి నేడి వత్సార్భకులన్ భుజంగపతి హింసింపంగా నీ బాలకుండే వెంటన్ బ్రతికించి బ్రతికించె మేలనుచును హించెన్ గడున్నివ్వెరన్. ఆ వాయిద్యాలు, జయ జయధ్వానాలు, ఆ పాటలు ఆటలు బ్రహ్మదేవుడి విని ప్రీతితో భూలోకానికి వచ్చి, నేడు ఈ గోపబాలకులను సర్పరాజు హింసిస్తే ఈ బాలకుడు ఎట్లా బ్రతికాడు, బాగుంది, మేలు మేలు అంటూ ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ పాము చర్మం ఎండిపోయి చాలా కాలం గోపబాలకులకు ఆడుకునే బిలంలాగా అయ్యింది. ఇలా కౌమార విహారంలో 5వ ఏట కృష్ణుడు అఘాసురుని చంపి తమ్ము రక్షించాడని, 6వ ఏట ఇది పౌగండమని గోపకులు అనుకుంటూ ఉంటారు అని చెబితే పరీక్షిత్తు శుకమహర్షితో ఇలా అన్నాడు. ఐదేండ్ల కౌమారమట మీద నైదేండ్లు పౌగండమని ఎడి ప్రాయమందు నైదేండ్ల వాడైన యబ్జాక్షు చరితంబు బౌగండమని గోపబాలు రెల్లదల తురంటివే ఎట్లు దల తురువారలు నిరుడు చేసిన పని నేటిదనగవచ్చునే. ఇది నాకు వరుసతో నిరిగింపు మనవుడు యతిచంద్రుడైన శుకుడు. యోగ దృష్టి చూచి యొక్కింత భావించి వినుము రాజవర్య వినయధుర్య పరమ గుహ్యమనుచు బలుకు దురార్యులు శిష్యజనులకి ఉసేయు తలపు.
5 ఏళ్ళు కౌమారము అని, తర్వాత 5 ఏళ్ళు పౌగండము అని అంటారు కదా. 5 ఏళ్ల వాడైన కృష్ణుని ఈ చరిత్ర పౌగండమని గోపబాలురంతా తలుస్తారు అన్నావు కదా. ఎలా తలుస్తారు వారు? నీరుడు చేసిన పని ఎప్పుడు చేశాడు అని ఎలా చెబుతాము? ఇదంతా నాకు వరుసగా తెలుపుము అనగానే శుకమహర్షి యోగ దృష్టితో చూసి కొద్దిసేపు ఆలోచన చేశాడు. చేసి, రాజా విను, నీవు చక్కని వినయపరుడువు, ఇది చాలా రహస్యమైనది అని పెద్దలు చెప్తారు. నీ ఆలోచన శిష్యులకు కూడా చాలా అవసరమైనది. ప్రియురాలి వలని వార్తలు ప్రియజనులకు నెల్ల ప్రొద్దు ప్రియమగు భంగిన్ ప్రియుడగు హరిచరితంబులు ప్రియ భక్తులకెల్ల ఎడల ప్రియములుగావే. ప్రియురాలి వార్తలు ప్రియులకు సదా ప్రియమైనట్లే ప్రియుడైన శ్రీహరి చరిత్రలు ప్రియభక్తులందరికీ సదా ప్రియంగానే ఉంటాయి కదా. కనియం కృష్ణుడు సాధు నీరము మహాగంభీరము పద్మకోశకనద గణదాస్వాద వినోదమోదమద భృంగద్వంద్వ ఝుంకారమున్ ఘన కల్లోలలతా వితాన విహరత్కాదంబ కోలాహలస్వన విస్పారము మందవాయుజ కరుణాసారంబు గాసారమున్ అని చెప్పి శుకమహర్షి పరీక్షిత్తుతో ఇలా అన్నాడు. అలా అఘాసురుని నోటిలో చిక్కుకున్న దూడలను గోపకుమారులను బ్రతికించి శ్రీకృష్ణుడు వారితో చాలా దూరం వెళ్ళిపోయాడు. ఒక సరస్సును చూశాడు. అది స్వచ్ఛమై ఉన్నది, లోతుగా ఉన్నది, విశాలమైన సరస్సు అది. అందులోని పద్మాలు చెంగల్వలలోని తేనెను గ్రోలి తుమ్మెదల జంటలు ఝుంకారాలే చేస్తూ ఉన్నాయి. ఆ చెరువు నీటిలోనూ లతలలోనూ విహరిస్తున్న కలహంసల కోలాహల ధ్వనులు సరస్సు అంతటా వ్యాపిస్తూ ఉన్నాయి. పిల్లగాలులు తుంపురులతో ఆకాశారం మనోహరంగా ఉంది. ఆ సరస్సును చూసి దాని అందానికి మెచ్చుకుంటూ గాలికి త్వరగా కదిలే అలల తుంపురులకు వారి యొక్క శరీరాలు గగుర్పాటు నొందుతూ ఉన్నాయి. చెరువు గట్టులపై వృక్షాలకు కాయల పండ్ల బురువులతో చెట్లు వంగిపోతూ ఉన్నాయి. అచ్చటి నీడల్లో ఉన్న ఇసుక తిన్నెల వైశాల్యం చూసి వేడుక కలిగి స్నేహితులతో కృష్ణుడు ఇలా అన్నాడు. ఎండన్ మ్రగ్గితిరాకటబడి తిరింకేల విలంబింపగా రెండో బాలకులార చల్దిగుడువన్ రమ్యస్థలంబిక్కడి దండన్ లేగలు నీరు ద్రావిరవందం బచ్చి కల్మేయుచుం దండంబై విహరించుచుండగా నమంద ప్రీతి భక్షింతమే.
బాలకులారా, ఎండ వేడిమికి మగ్గిపోయారు, ఆకలి బాధతో ఉన్నారు. ఇంకా ఆలస్యం ఎందుకు, రండి, చల్దులు తినడానికి చక్కని చోటికి రండి. ఇక్కడ సమీపంలో దూడలు నీరు త్రాగి పచ్చిగడ్డి తింటూ ఉంటాయి. మనము సంతోషంతో చల్దులు ఆరగించుదాము. గోపబాలురు కృష్ణునితో కూడా చల్దులు ఆరగించుట అనగానే సరే అలాగే అని దూడలను ఉత్సాహంతో నిర్మలమైన నీళ్లు త్రాగించారు. దట్టంగా పచ్చిక ఉన్న పల్లపు ప్రదేశాలలో నిలిపారు. గోపకులు చక్కని చల్లి చిక్కాలు విప్పారు. జలజాంతస్థిత కన్నికం దిరిగిరా సంఘంబులైయున్నరే కుల చందంబునా కృష్ణుని దిరిగిరా గూర్చుండి వీక్షించుచున్ శిలలంబల్లవముల్ దృణంబులు లతల్ చిక్కంబులంబువ్వులాకులు కంచంబులుగా భుజించి రచటన్ గోపార్భకుల్ భూవరా. ఓ రాజా, పద్మం యొక్క బొడ్డు చుట్టూ గుంపులుగా ఉన్న రేకుల్లాగానే ఆ కృష్ణుని చుట్టూ గోపకులు కూర్చొని ఉన్నారు. కృష్ణును చూస్తూ రాళ్ళు, లేతగింజలు, గడ్డి పరకలు, చిక్కాలు, పువ్వులు, ఆకులు అన్నీ కంచాలుగానే చేసుకున్నారు. చేసుకుని గోపకుమారులు చక్కగా భుజించారు. మాటి మాటికి వ్రేలు మడచి ఊరించుచు నూరుగాయలు దినుచుండు నొక్కడకని కంచములోని దొడిసి చెయ్యన మృంగి చూడు లేదని నోరు సూపు నొక్కడే గురార్గుర చల్దులెలమి బన్నిదమాడి కూర్కొని కూర్కొని కుడుచు నొక్కడిన్నియుండగా బంచియుడుటనే చలితనమనుచు బంతెన గుండులాడునొకడు కృష్ణుజూడు మనుచుగి కురించి పరుమ్రోల మేలి భక్ష్యరాశి మెసగునొకడు నవ్వునొకడు సకుల నవ్వించునొక్కడు ముచ్చటాడునొకడు మరియునొకడు మురియునొకడు. ఒకడు మాటి మాటికి వ్రేలు ముడిచి ఎదుటివానిని ఊరిస్తూ ఊరగాయలు తింటూ ఉన్నాడు. ఒకని కంచంలోని పదార్థం మెల్లగా లాక్కొని వెంటనే మృంగివేసి చూడు నేనేమీ తినలేదు అని నోరు తెరిచి చూపిస్తూ ఉన్నాడు. ఒకడు ఐదారుగురి చల్దులు పందెం వేసి నోటిలో కూరుకొని మరీ తింటూ ఉన్నాడు. ఇన్ని ఉన్నప్పుడు పంచుకొని తినాలి, అది స్నేహం అంటే అంటూ బంతులాటలాడుతున్నాడు. ఆ కృష్ణుని చూడు అంటూ మోసగించి ఇతరుని ఆకులోని మేలైన భక్ష్యాలను తినేస్తున్నాడు ఒకడు. ఒకడు నవ్వుతున్నాడు, స్నేహితులను నవ్విస్తున్నాడు. మరొకడు ముచ్చటలాడుతున్నాడు, ఇంకొకడు మురిసిపోతున్నాడు. ఆ సమయంలో కడుపున దిండుగా గట్టిన వలువలో లాలిత వంశనాళంబుజొనిపి విమల శృంగంబును వేత్రదండంబును జారి రాని కడా చంకనిరికి మేగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దదా పలిచేత మొనయనునిచి చలరేగి కొసరి తెచ్చిన యూరుగాయులు వ్రేళ్ల సందుల యందు వెలయనిరికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మ భాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడమరులు వెరగంధ శైశవంబు మెరసి చల్ది గుడిచే. అప్పుడు కృష్ణుడు నడుముకు దట్టంగా కట్టిన దట్టిలో పిల్లను గ్రోవిని దోపాడు. చక్కని కొమ్ము బూరాను చేతికర్రను జారిపోకుండా ఎడమ చంకలో పెట్టుకున్నాడు. మేగడ పెరుగుతో కలిపిన చల్ది అన్నపు ముద్దను ఎడమ చేతిలో పెట్టుకున్నాడు. ఉత్సాహంతో ఇంకొద్దిగా అని కొసరి కొసరి తెచ్చిన ఊరగాయల వ్రేళ్ల సందుల్లో నిలుపుకొని స్నేహితుల మధ్య చక్కగా కూర్చొని నర్మగర్భంగా నవ్వుతూ యాగభోక్త అయిన శ్రీకృష్ణుడు దేవతలు కూడా ఆశ్చర్యపడుతుండగా చిన్నతనం నటిస్తూ ఆ చలిది అన్నం తిన్నాడు. ఇలా కృష్ణునితో కలిసి గోపకులు చల్ది అన్నం తినేటప్పుడు దూడలు మేయడానికి వచ్చి పచ్చని గరిక గుబురుల మీది కురికి దొంగ మేతలు మేస్తూ ఘోరారణ్యం మధ్య చాలా దూరం వెళ్ళిపోయాయి. వాటిని చూడక భయపడుతున్న గోపకుమారులతో కృష్ణుడు ఇలా అన్నాడు. వినుడో బాలకులార క్రేపులటవీ వీధిన్ మహాధూరముం జనియేం గోమలఘాస ఖాదన రతోత్సాహంబుతో నెందుబోయెనో ఏమయ్యెనో క్రూర జంతువుల చేనే ఆపదం పొందెనో కనితెత్తుం గుడువుండు చల్ది గొరతల్గా కుండ మీరందరున్. ఓ బాలకులారా వినండి, దూడలు అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాయి. లేత పచ్చికలు తినాలి అనే ఉత్సాహంతో ఎక్కడికి వెళ్ళాయో ఏమయ్యాయో, క్రూర జంతువుల వల్ల ఏ ఆపద వచ్చిందో చూసి తోలుకుని వస్తాను. మీరంతా చల్దులు నిదానంగా కడుపు నిండా లోటు లేకుండా తినండి. బ్రహ్మ గోవశ్చములను గోప బాలకులను కూడా అంతర్ధానము చేయుట. ఇలా చెప్పి కృష్ణుడు కర్ణాలంబిత కాకపక్షములతో గ్రైవేయ హారాళితో స్వర్ణాభాసిత వేత్రదండకముతో సత్పించధామంబుతో పూర్ణోత్సాహముతో ధృతాన్న కబళోత్పుల్లాబ్జహస్తంబుతో దూర్ణత్వంబున నేగెలేగలకునై దూరాటవీ వీధికిన్.
చెవుల మీదకి వ్రేలాడుతూ ఉన్న జులపాలతో, కంఠహారాలతో, బంగారు వేత్ర దండంతో, నెమలి పించాలు కలిగిన దండతో, నిండుదైన ఉత్సాహంతో ధరించిన అన్నపు ముద్దలతో నిండిన చేతులతో త్వర త్వరగా లేగదూడల కోసం దూరంగా ఉన్నటువంటి దూరపటడవిలోకి వెళ్ళిపోయాడు. ఇలా వెళుతూ ఇచ్చో బచ్చికమేసిన విచ్చో ద్రావిన విదోయమేగిన విచ్చో నిచ్చోట మందగొన్నవి ఇచ్చో బాసిన విజాడ ఇది ఇది అనుచున్. ఇక్కడ పచ్చగడ్డి మేశాయి, ఇక్కడ నీళ్లు త్రాగాయి, ఇక్కడ నుండి వెళ్ళాయి, ఇక్కడ మంద కట్టాయి, ఇక్కడ విడిచి బయలుదేరాయి అంటూ వెతుకుతున్నాడు. అలా వెతికి కంజెదలాక్షుడు వెదకెను గొంజకలేకల నపార గురుతృణవణికా పుంజంబుల భీకర మృగ కుంజంబుల దరుల గిరుల గొలకుల నదులన్. కృష్ణుడు నిర్భయంగా లేగల కోసం పచ్చగడ్డి గుబురుల్లోనూ, భయంకరమైన మృగాలుండే పొదరిళ్లలోనూ, చెట్ల చాటున, గిరుల మీద, సరస్సుల్లో, నదుల్లో కూడా వెదికాడు. అప్పుడు బాలుండయ్యుని తండఘాసురుండు దృంపన్ బాలురం గ్రేపులన్ ఏలీలన్ బ్రతికించె నొక్కో భువి నోహింపం గడుచోద్యమం చాలో నంబుజ సంభవుండు సని మాయా బాలు శుంభద్బల భాలో కింపదలంచి దాచెనొకచో నాలేగలన్ బాలురన్. బ్రహ్మదేవుడు ఈ కృష్ణుడు చూడడానికి చిన్న వయస్సు కలిగినవాడు అయినా అఘాసురుడు చంపబోయే దూడల్ని ఎలా రక్షించాడు ఊహిస్తే ఆశ్చర్యంగా ఉంది అనుకున్నాడు. కృష్ణుని యొక్క బల పరాక్రమాలు పరీక్షించాలి అనుకుని దూడలను గోపబాలురును కూడా ఒకచోట దాచివేశాడు. అప్పుడు దూడలు పోయిన జాడ తెలియక కృష్ణుడు పూర్వ సరస్సు దగ్గరకు వచ్చి స్నేహితులను కానక వారిని పిలిచినా పలుకకపోవడంతో వారక్కడ లేరని నిశ్చయించి అతడు విశ్వమంతా తెలిసిన వాడవడం చేత ఇది బ్రహ్మదేవుడు చేసిన పని అని తెలిసి తిరిగి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటున్నాడు. వంచింపంబని లేదు బ్రహ్మకిచటన్ వత్సంభులన్ బాలురన్ వంచించెన్ గను భ్రామి తన్ను మరలన్ వంచించుటాశ్చర్యమే వంచింపన్ మనకేల తెచ్చుటకు నైవల్దంచు బ్రహ్మాండముల్ వంచింపన్ మరలింపనేర్చు హరిలీలన్ మందహాసాస్యుడై.
అయినా బ్రహ్మ ఇప్పుడు మోసం చేయవలసిన పని లేదు. నా కన్ను గప్పి నన్ను వంచించి వస్త్రములను అపహరించాడు. వానిని మళ్ళీ తిరిగి నేను వంచించడం పెద్ద ఆశ్చర్యం కాదు. అయినా గోవుల కోసం బ్రహ్మను నేను వంచింపను కూడదు అనుకొని వంచనను మళ్లించడానికి నేర్పుగలిగిన శ్రీహరి లీలగా చిరునవ్వు నవ్వుకున్నాడు. అలా నవ్వుకొని గోపాలసుతులు లేరని గోపికలకు చెప్పనేల గోపాలకులున్ గోపికలు నలరబాలుర క్రేపుల రూపములనే జరించెదననుచున్. గోపకులు లేరని గోపాలకులకు నేను ఎలా చెప్పడము? అసలు చెప్పడం ఎందుకు? గోపాలకులు గోపికలు సంతసించేటట్లుగా నేనే బాలుర రూపంలో దూడల రూపంలో కూడా సంచరిస్తాను అనుకున్నాడు. అనుకొని కరముల్ పాదములున్ శిరంబులవలగ్నంబుల్ ముఖంబుల్ భుజాంతరముల్ ముక్కులు గన్నులున్ శ్రవణముల్ దంతాదులన్ దండకాంబర స్రగ్వేణు విషాణుభూషణ వయో భాష గుణాఖ్యాన తత్పరతల్ వేడ్వడకుండదాల్చె విభుడా వత్సార్భకాకారముల్. వెంటనే కృష్ణుడు లేగల గోపకల రూపాలన్నీ ధరించాడు. చేతులు, పాదాలు, శిరస్సులు, నడుములు, ముఖాలు, వక్షస్థలాలు, ముక్కులు, కన్నులు, శ్రవణాలు, చెవులు, దంతాలు, వస్త్రాలు, దండలు, వేణువులు, కొమ్ములు, భూషణాలు, వయస్సులు, భాషలు, గుణాలు, మాటల తీరులు, స్వభావాలు ఏమీ తేడా లేకుండా ఆ కృష్ణుడు గోవుల, దూడల, గోపకుల రూపాలన్నీ ధరించాడు. రూపంబులెల్లనగు బహురూపకుడిటు బాలవత్స రూపంబులతో నే పారుటేమి చోద్యము రూపింపగనతనికి తర రూపము గలదే. అన్ని రూపాలు దాల్చి బహురూపుడై ఇలా బాలురుగా దూడల రూపాలతో కనబడడం ఏమీ ఆశ్చర్యం కాదు కదా. ఆయన కంటే ఇతరమైన రూపం ఎక్కడైనా ఉందా? మరలుపుమనియడు కర్తయు మరలించు కుమారకులను మరలడి క్రేపుల్ పరికింపదానయై హరి మరళం జనిలీలతోడ మందకునధిప. రాజా, మరలించు అనే కర్త, మరలించే గోపకులు, మరలే ఆవుదూడలు అన్నీ తానే అయ్యి శ్రీహరి విలాసంగా మందకు వచ్చాడు. ఇలా గోపకులుగా దూడలుగా వివిధ రూపాలలో విహరిస్తూ మందకు వచ్చి వారి వారి దొడ్లలో ఆ ముందరి ప్రదేశాలలోనే నిలిపి వారి వారి బాలకుల రూపాల్లో అందరి ఇళ్లలో ప్రవేశించి వేణునాదాలు చేశాడు.
కొడుకుల వేణునాదములు గొబ్బున వీణుల కుంబ్రియంబులై ముడివడలేచి ఎత్తుకొని మూర్కొని తల్లులు కౌగిలించుచుం జడిగొన చేపు వచ్చి తమ చన్నులయందు సుధాసమంబులై వెడలెడి పాలు నిండుకొను వేడుకనిచ్చిరి తత్సుత్తాలికిన్. కొడుకుల యొక్క వేణునాదాలు ఒక్కుమ్మడిగా చెవులకు ఇంపు కలిగించాయి. వెంటనే లేచి ఎత్తుకొని వారి శిరస్సులు వాసన చూసి తల్లులు పిల్లలను కౌగిలించుకున్నారు. పాలు చేపుకు వచ్చి తమ పాలిండ్లలో నిండిన అమృతతుల్యములైన పాలు నిండుకునేటట్లు అయిపోయేటట్లు సంతోషంతో తమ సుతులకు పాలు ఇచ్చారు. అంతేకాదు, వెంటనే తల్లులు తమ మనస్సులలో ఉరకలెత్తే వేడుకలతోటి తమ కొడుకులకు నలుగులు పెట్టారు, తలంటి స్నానాలు చేయించారు, గంధాలు అలదారు, ఆభరణాలు పెట్టారు, నుదుట రక్షాతిలకాలు దిద్దారు, సకల పదార్థాలతో నిండిన అన్నాలు పెట్టి ఎంతో ప్రేమను చూపారు. ఏ తల్లులకే బాలకులే తెరగునదిరిగి ప్రీతి నెసగింతురు, మున్నా తల్లులకా బాలకుల తెరగున ప్రీతి చేసి రవణీనాథ. ఏ తల్లులకు ఏ బాలకులు ఏ విధంగా పూర్వం తిరిగి అదే ప్రీతి కలిగించేవారో ఆ తల్లులకు ఆ బాలకులు ఆ విధమైనటువంటి ప్రీతినే కలిగించారు. అప్పుడు పాయని వేట్కతోనునికి పట్టుల కుంజని గోవులెల్ల నంభేయని చీరి హుమ్మనుచు బేరిచి మూర్కొని పంచి తిల్లి పెళ్ళయ్యతిరేకమై పొదుగులందడలేక శ్రవించుచున్న పాలాయడ నాకుచున్ సుముఖలయ్యొసగెన్ నిజవత్స కోటికిన్. ఎంతో కుతూహలంగా తమ శాలలకు వెళ్ళి ఆవులన్నీ అంబా అని పిలిచి హుం అంటూ ఉప్పొంగిపోయి వాసన చూసి మూత్రం విడిచి దూడలను నాకుతూ పొదుగుల నుండి నిరంతరం స్రవించే పాలను తమ దూడలకు సంతోషంతో ఇచ్చాయి. వ్రేతలకును గోవులకును మాతృత్వము సాలగలిగే మరి మాధవుపై మాతలని హరియు నిర్మల కౌతూహలమొప్పదిరిగె గడు బాల్యమునన్. ఆ గోపికలకు గోవులకు మాధవునిపై చక్కని మాతృత్వ భావన కలిగింది. కృష్ణుడు కూడా వాటిని మాతృ సమానంగానే భావించాడు. బాల్యంతో కుతూహలంతో తిరిగేవాడు. ఘోషజనులకెల్ల గుర్రలపై వేట్క బూట బూట కెలమి బొటకరించే నిచ్చ క్రొత్త యగుచు నీరజాక్షుని మీద వేట్క తమకు దొల్లి వెలసినట్లు.
గోకులంలోని వారందరికీ కూడా గోపబాలరపై పూట పూటకు సంతోషము ఇష్టము పెరిగేది. పూర్వం తమకు కృష్ణుని మీద నిత్యము క్రొత్తగా వేడుక కలిగినట్లుగానే ఇట్లా కృష్ణుడు బాలక రూపాలు దూడల రూపాలు ధరించి తనను తాను రక్షించుకుంటూ మందలో అడవిలో అధిక మహిమతో ఒక సంవత్సరం క్రీడించాడు. ఇంకా 5-6 రోజులు తక్కువగా ఒక సంవత్సరం అవుతూ ఉండగా ఒకనాడు బలరాముడు తాను వనానికి వెళ్ళి మందకు దగ్గరగా లేగదూడలను మేపుతూ ఉండగా దూరంగా గోవర్ధన శైల శిఖరం మీద పచ్చికలు మేస్తూ ఉన్న గోవులు ఆ దూడలను చూసి ముదమున హుంకరించుచును మూపులపై మెడలెత్తి చాచుచుంబదములు నాలుగు రెండైన బాగుగా గూడగబెట్టి దాటుచున్ వదనములన్ విశాల తరవాలములన్ వడినెత్తి భార్యా మొదవులు చన్నులం గుడిపె మూతుల మృంగెడి భంగి నాకుచున్. సంతోషంతో హుంకారాలు చేస్తూ మెడలు మూపుల మీద కంట ఎత్తి నాలుగు పాదాలు రెండైనట్లుగా కూడగలుపుకొని దాటుతూ ముఖాలు పొడవైన తోకలు ఎత్తుకొని పరిగెత్తుకు వచ్చి ఆ ఆవులు దూడలకు చన్నిచ్చి పాలు కుడిపాయి. అప్పుడు ఆ ఆవులు మూతులతో మృంగేస్తాయా అన్నంతగా లేగలను నాకుతూ పాలిచ్చాయి. అప్పుడు గోపకులు గోవులను వారింపలేక కోపము సిగ్గు కలిగి వాని వెంట వచ్చి లేగదూడలను మేపుతున్న కొడుకులను చూసి అయ్యలగంటి మంచు బులకాంకురముల్ వెలయంగ గుర్రళం జయ్యనడాసి ఎత్తుకొని సంతసమందుచు గౌగిలించి తారయ్యడనౌదలన్మనములారగమూర్కొని ముద్దు చేయుచున్ దయ్యమురుంగు గోపకులు దద్దయును బిరి నిబ్బరంబుగన్. అయ్యల్ని చూశాము అంటూ పులకరిస్తూ తమ పిల్లలను శీఘ్రముగా చేరారు. చేరి ఎత్తుకొని సంతోషిస్తూ కౌగిలించుకుంటూ శిరస్సులు మనసారా మూర్కొని ముద్దు చేస్తూ గోపకులు ఎంతో సంతోషంతో ధైర్యంతో ఉన్నారు. ఇలా బాలకులను కౌగిలించుకుంటూ ఆనంద బాష్పాలతో నిండిన కనులతో గోపకులు గోవులను మళ్లించుకొని తొలగి వెళ్తుంటే వారిని చూసి బలరాముడు తనలో ఇలా అనుకున్నాడు. చన్నుమానిన ఎట్టి శాబక శ్రేణిపై గోగణంబులకును గోపకులకు నిబ్భంగి వాత్సల్యమెబ్భంగి ఉదయించే హరిదొల్లి మన్నించునట్లు వీరు మన్నించుచున్నారు మమత జేయుచు ప్రీతి నంబుజాక్షుని గన్నయట్లు నాకు ప్రేమమయ్యడిడింబ బృందంబు గనుగొన్న నిధి మహాద్భుతమెందు నిరుగరాదు. మనుజ దైవత దానవ మాయ కాకనా భర్తయగుచున్న కమలనయను మాయయో కాక ఇతరుల మాయ నన్ను గలపనోపదు విభుమాయ కాకనోపు. పాలు విడిచిన దూడల మీద గోవులకు గోపకులకు ఇంత వాత్సల్యం మమకారం ఎలా కలిగింది? హరిని ఆదరించినట్లుగా గౌరవించినట్లుగా వీరు గౌరవిస్తున్నారు, మమకారం చూపుతూ ఉన్నారు. కృష్ణుని ప్రీతితో చూస్తున్నట్లే ఉంది, అలాగే ప్రేమ కలుగుతోంది. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇలాగా పూర్వం ఎప్పుడూ ఎరుగము. ఇది మానవ మాయ, దేవతల మాయ, దానవ మాయ, లేక శ్రీహరి మాయ? ఇతరుల మాయ నన్ను మోహపరచలేదు, ఇది విష్ణుమాయయే కావచ్చు అని మున్ను ముగ్ధుడయ్యును దనయందుల దివ్య దృష్టి దప్పక బుద్ధిం దనజలికాండ్రను గ్రేపుల వనజాక్షుండను చూచే వసుధాధీశ అని మొదట మోహం పొందిన బలరాముడు తన యొక్క దివ్య దృష్టితో చూచి తన మిత్రులైన గోపకులను దూడలను ఆ శ్రీహరియే అనుకున్నాడు. బలరాముడు ఇలా విశేషమైన జ్ఞాన దృష్టితో చూసి తెలిసిన నమ్మలేక తత్తరపడుచు కృష్ణును చూసి ఇలా అన్నాడు. మహాత్మా, పూర్వం దూడలన్నీ ఋషుల అంశే అని, గోపాలకులు దేవతల అంశలేని అనుకున్నాను. కానీ దూడలు బాలురు కూడా నీవే అని ఇప్పుడు అనిపిస్తోంది. ఇదేమిటి అని అడిగితే అన్నకు గౌరవంగా వెంటనే నిజం చెప్పాడు. అతడు గ్రహించాడు. ఇలా హరి బాలురు దూడలు అయ్యి సంచరించిన సంవత్సర కాలం బ్రహ్మదేవునికి తన మానం అంటే ఒక త్రుటి కాలం అయింది. అప్పుడు బ్రహ్మ వచ్చి దూడలు గోపకుల రూపంలో ఉన్న కృష్ణుని చూసి ఆశ్చర్యంతో ఇలా అనుకున్నాడు అని పరీక్షిన్ మహారాజుతో శ్రీ శుకయోగి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.